Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని నా దేవుడిని ఎప్పుడు కోరుకుంటానండి. ఉదయాన్నే లేచానండి, ఓ మంచి కాఫీతో స్టార్ట్ చేశానండి. ఒక్కో రోజు కాఫీ తాగుతాము, ఒక రోజు టీ తాగుతాము. ఈ రోజు అయితే టీ పెట్టానండి. ఈ వాతావరణం అంతా హైదరాబాదు వర్షాలు పడడం వల్ల కొంచెం చల్లగా ఉందండి. ఇది పౌర్ణమి రోజు అనమాట. పౌర్ణమి రోజు ఉదయాన్నే అనమాట. కొంచెం చల్లగానే ఉంది. ఈ మధ్య కొద్దిగా చల్లగా ఉంటుంది, కానీ మధ్యాహ్నం టైం అయితే బాగా ఎండగానే ఉంటుందండి. పర్లేదు, ఈరోజు కొద్దిగా చల్లగానే అనిపిస్తుంది. ఓ మంచి టీ కానీ కాఫీ కానీ వేడివేడిగా తాగాలి అనిపిస్తుంది. చల్లటి వాతావరణం పొద్దున్నే పొద్దు పొద్దున్నే పౌర్ణమి రోజు కదండి. ఉదయాన్నే లేచి కాఫీ తాగేసి ఇల్లంతా చిమ్ముకొని తుడుచుకొని దీపం పెట్టానండి. పౌర్ణమి రోజు మనం దీపం పెట్టుకొని ఆ సీజన్లో వచ్చే పువ్వులు కానీ ఆ సీజన్లో పూసే కాయలు కానీ అవి మనం దేవుడికి పెడితే చాలా మంచిదండి. నాకైతే పువ్వులు దొరకలేదండి, అందుకనేసేసి ఒక మందారం ఆ చెట్టుకి పూసింది, ఆ మందారం తీసుకొచ్చి దేవుడికి పెట్టాను. నాకు ఎప్పుడైనా దొరకకపోతే పువ్వులు లేవనుకోండి, ఒక తులసి దళాన్ని నీళ్ళల్లో కడిగేసి పెట్టేస్తాను, మారేడు దళాన్ని కానీ పెట్టేసుకుంటానండి. అలా అయినా పూజ చేసుకోవచ్చండి, వాటికి మలినం ఉండదనమాట. ఉదయాన్నే ఇక పూజా కార్యక్రమాలు పూజ చేసుకొని పూరీలు చేస్తానండి. ఇదిగోండి పూరీలు, పూరి అంతా పిండి బాగా పిసికేసి పూరీలన్నీ రుబ్బేశాను అనమాట. రుద్దేసి ఇదిగో పూరీలు వేస్తున్నాను ఒక స్టవ్ మీద. ఇంకో పొయ్యి మీద అయితే ఎగ్గులు బాయిల్ చేశాను పిల్లల కోసం. పూరీలన్నీ పూర్తి చేసేసానండి. బాగానే పొంగాయి, బాగానే వచ్చాయి. ఇక దానిలో కర్రీ కావాలండి. కర్రీ కావాలంటే మనం పూరీ కర్రీ చేసుకుంటాం. పూరీ కర్రీ కంటే కూడా మా వాళ్ళు ఎగ్ కర్రీ కానీ అంటే బాగా తింటారు. టమాటా కర్రీ, ఎగ్గు టమాటా కర్రీ చేసామనుకో చాలా బాగా తింటారు. ఎగ్స్ని ఇలా బాగా రెడ్డిష్గా కాల్చాను, పోపు పెట్టేశాను. పోపు పెట్టి అదే అండి మన తాలింపు గింజలు, ఆవాలు కొంచెం అన్నీ వేశాను, మినపప్పు అన్నీ వేసి అది వేగాక ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ వేసి బాగా వేయించాను అనమాట శుభ్రంగా. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఈరోజు మా వారు కూడా కొంచెం నాకు హెల్ప్ చేశారండి పనిలో, ఆయన కట్ చేసి ఇచ్చారనమాట. ఇంతలో మాకు గ్యాస్ బండ్ వచ్చిందండి. గ్యాస్ బండ 855 రూపాయలు అని ఉందండి. మళ్ళా ఇక వచ్చిన అబ్బాయి అయితే ఒక 20 రూపాయలు తీసుకుంటారండి. మరి మీకు ఎంత తీసుకుంటున్నారేమో. ఇదివరకైతే 1100, 1200 కూడా ఉంది. ఇప్పుడైతే 855 రూపాయలు అయితే తీసుకున్నారండి. ఆన్లైన్లో కట్టాము. కుర్రోడు మాత్రం ఒక 50 రూపాయలు తీసుకున్నాడు. ఇదిగోండి కూర పొయ్యి మీద వేసాను అనమాట. అది ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు పోపు పెట్టేసి అన్ని వేసాను. కొంచెం నూనె పోసి తాలింపు గింజలు అన్నీ వేసి ఉల్లిపాయలు వేసి పచ్చిమిరపకాయలు వేసి ఇదిగో చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. బాగా వేయించాలండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. అన్నంలోకైనా బాగుంటుంది, కానీ పూరీల్లోకి అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా వారు కూడా బాగానే ఇష్టంగా తింటారండి. నాకు ఎగ్గు టమాటా కర్రీ అంటే చాలా ఇష్టం. టమాటా కర్రీ చాలా బాగా కుదురుతుంది కూడా అండి. ఇదిగోండి ఆ పోపు అంతా బాగా వేగాయండి. ఉల్లిపాయలు అన్నీ వేయించిన తర్వాత కొద్ది బాగా వేగిన తర్వాత ఇక మన ఈ టమాటా ముక్కలన్నీ వేసి బాగా మగ్గనివ్వాలండి. మూత పెట్టేసి బాగా మగ్గనిచ్చేసేసామనుకో, కర్రీ బాగా మగ్గితే చాలా బాగుంటుందన్నమాట. అప్పుడు టేస్ట్ ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని మగ్గిన తర్వాత ఒక కొంచెం నీళ్ళు, చిన్న టీ గ్లాస్ అన్ని నీళ్లు పోసుకుంటే కర్రీ రెడీ అయిపోతుందండి. దానిలో ధనియాల పౌడరు, కొంచెం కొంచెం జీలకర్ర పౌడర్ వేసుకుని, చిన్నులపాయ ఒకటి ఉంటే దంచి వేసుకున్నాం కచ్చపచ్చగా, చాలా టేస్టీగా ఉంటుందండి. పూరీలు నంచుకుందంటే మాకైతే పూరీ విత్ టమాటా కర్రీ అంటే చాలా ఇష్టం అనమాట. ఇదిగోండి, పౌర్ణమి రోజు సాయంకాలం పూజ చేసుకుంటున్నాను నేను. తులసికోట దగ్గర ఫస్ట్ దీపారాధన చేసి అప్పుడు పౌర్ణమి సూర్యుడు చంద్రుడు వస్తాడు కదండి. పౌర్ణమి అంటే చంద్రుడే కదా మనకి మెయిన్ ఇంపార్టెంట్. 6 గంటలప్పుడు పెద్దగా కనిపించాడండి చంద్రుడు మనకి. అందుకే తులసికోట దగ్గర దీపారాధన చేసేసుకుని నమస్కారం చేసుకుని లోపల ఇంట్లోకి వచ్చి ఇంట్లో కూడా దీపం పెట్టుకుంటాను. దీపం పెట్టుకున్నాను అందుకోండి. ఇంట్లో దీపం పెట్టి తర్వాత 7:30 8 చంద్రుడు వచ్చాడండి. ముందే అయితే ఏం చంద్రుడు రాలేదు. కానీ పౌర్ణమి రోజు అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. ఆ శివపార్వతులను పూజించామనుకో పౌర్ణమి రోజు చాలా మంచిదండి. నేను చూశాను, కల్లారా చేసి చూశాను కాబట్టి, నేను అనుభవించాను కాబట్టి మీకు చెప్తున్నాను. తప్పకుండా చేసుకోండి అండి. ప్రతి పౌర్ణమి రోజు ఆ శివపార్వతులను పూజించండి, మీ ఇంటికి చాలా మంచిదనమాట. ఆ సీజన్లో ఏ నెలలో వస్తుందో ఆ సీజన్లో ఏ కాయలైతే వస్తాయో ఆ కాయలు పెట్టండి ప్రసాదంగా. పౌర్ణమికి నేను అమ్మవారికి అష్టోత్తర నామాలు చదువుకుంటాను. అలాగే ఏ సీజన్లో వచ్చే కాయలు ఆ సీజన్లో పెడతాను. అంటే ఈ నెలలో మనకు మామిడికాయలు వస్తాయి కదా, మామిడికాయల సీజన్ కదా. ఆ శివునికి కొంచెం నీటితో అభిషేకం చేసుకున్నానండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ నేను అభిషేకం చేసుకుని, నాకు మారేడు చెట్టు ఉందండి, నాకు ఒక మారేడు దళం దేవుడి దగ్గర పెట్టుకున్నాను. పువ్వులు లేకపోయినా మారేడు దళం పెట్టేసేసేసి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని నా 11 సార్లు అనుకుంటూ ఆ నీళ్ళనైతే నేను ప్రోక్షణ చేస్తానండి దేవుడికి. నాకు అలా అలవాటండి. అలాగా నేను పౌర్ణమి రోజు పూజ చాలా బాగా చేసుకున్నానండి. అలాగేనండి, మనకి ఆన్లైన్లో కంట్రీ డిలైట్ వాళ్ళ మిల్క్ ఇస్తారు కదండి, కంట్రీ డిలైట్ మిల్క్ ఉంటుంది కదా, వాళ్ళు ఫ్రీ పెట్టారండి. ఇదిగోండి, ఆనియన్స్ అర కేజీ, పచ్చి మామిడికాయలు ఒక అర కేజీ ఇస్తున్నారండి. ఫ్రీగా ఉందన్నమాట. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని మీకు కావాలనుకుంటే మీరు అది ఫ్రీగా ఉంది, మీరు బుక్ చేసుకుంటే తీసుకొచ్చి ఇంటికే ఇస్తారండి మీ అడ్రస్ పెడితే. ఇదిగోండి, మా వారు నిన్న పెట్టారంట. ఇదివరకు మేము కంట్రీ డిలైట్ లో మిల్క్ వేయించుకునే వాళ్ళం, ఇప్పుడు మానేసాంలేండి. కానీ ఆ యాప్ అలాగే ఉంది, ఏదో ఆఫర్ ఉందని చెప్పి చూపించిందంట. సరే అని చెప్పేసి మా వారు ఇది ఫ్రీ అని ఉంది అని బుక్ చేశారండి. మీరు కూడా బుక్